మన TV6 news కు స్వాగతం. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం ద్విచక్ర వాహనాలు దొంగతనం చేసే ఇద్దరు దొంగలను విఎం బంజర్ పోలీసులు ఆదివారం అదుపులోకి తీసుకున్నారని కల్లూరు ఏసీపీ రఘు 21వ తేదీ సోమవారం విఎం బంజర్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలియజేశారు. దొంగతనానికి పాల్పడిన వారి వివరాలు, ఎన్ని ద్విచక్ర వాహనాలు దొంగిలించారు, వాటి విలువ, అవి ఎవరెవరికి అమ్మారు, ఆ వివరాలు ఏసీపీ రఘు విలేకరులకు వివరించారు. ఈ కేసు విషయంలో చాకచక్యంగా వ్యవహరించి నిందితులను, ద్విచక్ర వాహనాలను అదుపులోకి తీసుకున్న రూరల్ సిఐ ముత్తులింగయ్యను, ఎస్ఐ వెంకటేష్ను, కానిస్టేబుల్స్ ను ఏసీపీ రఘు అభినందించారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
విఎం బంజర్ ఎస్ఐ గారు కె వెంకటేష్ గారు వారి సిబ్బంది వెహికల్ చెకింగ్ చేస్తుంటే అనుమానాస్పదంగా ఈ మక్కేళ్ళ నాగరాజు, చల్ల శివప్రసాద్ వీళ్ళిద్దరు కూడా మోటార్ సైకిల్ పై వెళ్తూ వాళ్ళు ఆ వెహికల్ డాక్యుమెంట్ చూపెట్టడం కానీ అవి చేయలేదు. దాని మీద నిశ్చితంగా ప్రశ్నించినప్పుడు వారు ఈ మోటార్ సైకిల్ దొంగతనం చేసినట్టు, అదేవిధంగా అది కాక మొత్తం 18 మోటార్ సైకిళ్ళు ఈ జంగారెడ్డిగూడెం, ఏలూరు డిస్టిక్ పెదవేగి, వేంసూరులో ఒక 3, సత్తుపల్లిలో 3, విఎంబంజర్లో 7 మోటార్ సైకిళ్ళు, మొత్తం 18 మోటార్ సైకిళ్ళు దొంగతనాలు చేసినట్టు వీరు ఒప్పుకున్నారు. దాంట్లో 14 కేసులలో 14 మోటార్ సైకిళ్ళకు సంబంధించి కేసులు నమోదు చేయడం జరిగింది. ఇంకొక 4 వాటి వివరాలు తెలియలేదు. దాని ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా ఎరేజ్ చేసింది. ఈ కేసు ఇన్ని 18 మోటార్ సైకిళ్ళు రికవర్ చేయడం, వీటికి సంబంధించి ఈ మొత్తం దొంగలను పట్టుకోవడం, ఇదంతా కూడా ఈ రికవరీ కూడా సత్తుపల్లి రూరల్ సిఐ గారు ముత్తులింగం గారు, మరియు ఈ విఎం బంజర్ ఎస్ఐ గారు వెంకటేష్ గారు, అదేవిధంగా వెంకటేశ్వరరావు, కానిస్టేబుల్ వెంకటేశ్వరరావు, రాజమల్లు, బాలకృష్ణ, మాజిద్ పాషా వీళ్ళంతా కూడా కృషి చేసి ఈ దొంగలను పట్టుకోవడంలో యాక్టివ్ పాత్ర వహించింది. వీరందరినీ కూడా సిపి గారు అభినందించడం జరిగింది.
వస్తుంది.
ఖమ్మం సిపి గారు ఈ 18 మోటార్ సైకిళ్లలో వీరు జన్నుగొండల 12 మోటార్ సైకిళ్ళు అమ్మిళ్ళు. దానికి సంబంధించి రిసీవర్స్ మీద కూడా కేసులు పెట్టడం జరిగింది. అదేవిధంగా మిగతా 6 మోటార్ సైకిళ్ళు వీళ్ళ గంగదేవిపాడులో అమ్మడం జరిగింది. గంగదేవిపాడులో అమ్మడం జరిగింది. ఈ రిసీవర్స్ గంగదేవిపాడు నుండి నలుగురు ఉన్నారు. వాళ్ళు ఓర్సు నా వెంకటనారాయణ, పందెళ్ళ సింహాద్రి, తిరుమలకొండ కొండల్, బత్తుల కొండలరావు, ఈ అదేవిధంగా రాజాపురం విలేజ్ ఇక్కడ అన్నపురెడ్డిపల్లి మండలము రాజాపురం విలేజ్కి సంబంధించి దేరంగుల నాగసాయి, ఉపతల సతీష్, ఉపతల గోపి, ఉపతల రాజు, వీళ్ళందరూ కూడా వీళ్ళు రిసీవర్స్గా ఉన్నారు. వీళ్ళను కూడా కేసులో ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. 8 మంది ఉన్నారు వీరు. వీరందరి మీద కూడా కేసు పెట్టడం జరుగుతుంది. వీళ్ళ ఫింగర్ ప్రింట్స్ తీసుకొని వీళ్ళ మీద కోర్టులో ఛార్జ్షీట్ కూడా చేయడం జరుగుతుంది. అదే సత్తుపల్లి 3 ఉన్నాయి, వేంసూర్లో 3 ఉన్నాయి, పెదవేగి ఏలూరు డిస్టిక్ ఒకటి ఉన్నది, జంగారెడ్డిగూడెంలో 4 అక్కడ ఎత్తుకొచ్చింది కానీ వాళ్ళు చెప్పడం లేదు అవి ఎవరి అనేది. అదేవిధంగా మనం పరిశీలిద్దామంటే దాని మీద కూడా ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్లు అరెస్ట్ చేసింది. దానికి సంబంధించి ఒక కేసు కడతాం ఇక్కడ, కట్టేసి వాటిని ఫారెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపించడం జరుగుతుంది. అక్కడ వాళ్ళు అరెస్ట్ చేయక ముందున్న నంబర్ ఏందనేది వాళ్ళు కనిపెడతారు. అది దాన్ని కొన్ని పద్ధతులు ఉంటాయి, దాని ప్రకారం దాన్ని ఎగ్జామిన్ చేసి దాన్ని రికవర్ చేస్తారు. ఆ ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ అది వచ్చినాక ఏం చేస్తామంటే మళ్ళీ ఒకటేమో ఆర్టీఏ వెబ్సైట్లో చెక్ చేయడం, ఇంకోటి ఆ కంపెనీకి రాస్తాం. రాస్తే వాళ్ళు అది ఎవరు ఏ డీలర్కి అలాట్ అయింది అనేది వస్తుంది. ఆ డీలర్ దగ్గర నుండి మళ్ళీ కస్టమర్ ఎవరో ఆ పర్టికులర్స్ తీసుకుంటాం.
బైక్లో అయినా సార్, ఇంకేమైనా సార్?
వీళ్ళు పాత దొంగలేండి సార్. వీళ్ళు పాత దొంగలు. శివరాత్రి నాగప్రసాద్.
పాత ఇంతకుముందు చేసిన వాళ్ళు కాదు, ఫస్ట్ టైం.
ఓన్లీ బైక్ దొంగతనాలా సార్ వీళ్ళు? ఓన్లీ బైక్ దొంగలేనా సార్?
బైక్ దొంగతనాలు.